ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 16 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. వ్యాఖ్యానాంశం: విశ్వాసిలోని శరీరము ఆత్మ. వ్యాఖ్యాన అంశం: విశ్వాసిలోని శరీరము ఆత్మ. వ్యాఖ్యానం: ఏ వ్యక్తి కూడా చాలా మంచిగానో చాలా చెడ్డగానో ఎన్నడవడు. ఒక వ్యక్తి స్థితి మరుగవచ్చు లేదా దారుణమవ్వచ్చు, కానీ అతని స్వభావం మాత్రం ఖచ్చితంగా ఒకేలా ఉంటుంది. అతడు రక్షించబడినప్పుడు ఆ స్వభావం మంచిగా మారిపోదు. ఆదాము నుంచి అతనికి సంక్రమించిన పాపపు స్వభావం అంతే పాపంతో నిండి ఉంటుంది. అయితే అతడు దేవుని నుంచి నూతన స్వభావాన్ని పొందుతాడు. అది సంపూర్ణంగా పరిపూర్ణమైంది. ప్రభు అయిన యేసు క్రీస్తు వ్యక్తిత్వంలో కనబడే స్వభావం అది. దేవుని ఆత్మ యొక్క సజీవమైన శక్తితో నిండి ఉన్న స్వభావం అది. అందువల్ల శరీరానికి విరుద్ధంగా అది ఆత్మ అని పిలువబడుతుంది. అవిశ్వాసికి కేవలం శరీర సంబంధమైన స్వభావమే ఉంటుంది. అందువల్ల అతని మనసు శరీర సంబంధమైన విషయాలపైనే ఉంటుంది. ఆ విషయాల్లో అతడే కేంద్ర స్థానంలో ఉంటాడు. విశ్వాసిలో రెండు స్వభావాలు ఉంటాయి. అతడు శరీర సంబంధమైన స్వభావానికి లొంగిపోయి విచారంతో ఉండేందుకు అవకాశం ఉంది. అయితే అతని నిజమైన స్వభావం ఆత్మ సంబంధమైన విషయాలపైన కేంద్రీకృతమై ఉంటుంది. దానికి క్రీస్తే కేంద్రంగా ఉంటాడు. అతడు శరీరంలో కాదు, ఆత్మలో ఉంటాడు. రోమా 8:9లో మనం ఆ విషయాన్ని చూస్తాం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలవారే గాని శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు అని చూస్తున్నాం. శరీర శోధనలను పసిగట్టి వాటి నుంచి తొలగిపోవటానికి నిర్ణయించుకోవటంలో క్రైస్తవునికి పోరాటం ఉండి ఉండొచ్చు, కానీ దాన్ని అధిగమించే శక్తి మాత్రం అతనిలో ఉండదు.
అతనిలో నివసిస్తున్న దేవుని ఆత్మలోనే ఆ శక్తి ఉంటుంది. దీనికంటే ముఖ్యంగా విశ్వాసి హృదయంలో దేవుని ఆత్మ తాను చేస్తున్న కార్యం వైపుకు కానీ, విశ్వాసి యొక్క సొంత పరిస్థితి వైపుకు కానీ, అతని అంతరంగం వైపుకు కానీ అతని దృష్టి మళ్లించడు. వాస్తవానికి విశ్వాసి ఆత్మలో పరిశుద్ధాత్మ శక్తి మన కళ్ళను మన వైపు నుంచి తొలగించి తండ్రి కుడిపార్శ్వాన ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దివ్యమైన వ్యక్తిత్వం వైపుకు మళ్లించి ఆయన యొక్క ప్రతి పరిపూర్ణతను, ప్రతి దైవక లక్షణాన్ని, తండ్రి హృదయాన్ని ఆనందింపచేసే ప్రతి శ్రేష్టమైన స్వభావాన్ని చూసేందుకు నడిపిస్తుంది. ఇలాంటి అద్భుతమైన రక్షకునిపై దృష్టి సారించడంలో ఎంత శక్తి ఉందో కదా. సహోదరుడు ఎల్.ఎమ్.గ్రాంట్. శుభములతో వందనాలు.